ఇది జనంతో జనంలో మనమైన ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 మనస్సు నిండా. శ్రోతలు అంబటాల సంగతులు కార్యక్రమం వింటున్నారు. విద్య విజ్ఞానాన్ని ఇస్తుంది. చదువుకుంటే సమాజంలో గౌరవం లభిస్తుంది. ఆ చదువు మన కాళ్ల మీద మనం నిలబడేటట్లు చేస్తుంది. విద్యార్థులు ఎట్లా చదువుకోవాలి, ఏ విషయాల పట్ల అవగాహన ఉండాలి, అంతేకాదు వివిధ రకాల పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యే అభ్యర్థులు, విద్యార్థులు ప్రణాళికాబద్ధంగా ఎట్లా చదవాలి, ఏది చదివితే ఎలాంటి ఉపాధి అవకాశాలు లభిస్తాయి, ఇలా వీటన్నింటిని గురించి విషయ నిపుణులు, అధ్యాపకులు ప్రసంగాల రూపంలో, ముచ్చట్ల రూపంలో చౌరస్తా విద్యా ఉద్యోగ మార్గదర్శిని శీర్షికన అంబటాల సంగతులు కార్యక్రమంలో వినిపించడం జరుగుతుంది. మరి ఈ రచటి చౌరస్తా విద్యా ఉద్యోగ మార్గదర్శిలో బీటెక్తో పిహెచ్డికి అవకాశాలు మహేంద్ర యూనివర్సిటీ అసిస్టెంట్ ప్రొఫెసర్ పోరెడ్డి చైతన్య అక్షరతో కె లెనిన్ పెట్టిన ముచ్చట ఇప్పుడిందాం.
ఆకర్షణీయమైన వేతనాలు, ఆదరణ పొందుతున్న రంగం ఏదైనా ఉందంటే ప్రస్తుతం సాఫ్ట్వేర్ రంగం. అందుకే చాలామంది యువతి యువకులు ఆ రంగంలో రాణించాలన్న ఆసక్తితో సాఫ్ట్వేర్ లక్ష్యంగా తమ చదువుల్ని కొనసాగించి సాఫ్ట్వేర్ రంగంలో అత్యున్నత ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అలాంటి సాఫ్ట్వేర్ రంగంలో ఇంజనీరింగ్లో ఉన్నత విద్య పూర్తి చేసి ప్రస్తుతం ఉద్యోగంలో కాకుండా విద్యాబోధన పరిశోధనలపైన ఆసక్తితో ఇంజనీరింగ్ పూర్తి చేసి పరిశోధనలోకి అడుగుపెట్టి పరిశోధనలు పూర్తి చేసి PhD పొంది బోధనా వృత్తిని చేపట్టి ఎలక్ట్రిక్ అండ్ కంప్యూటర్ ఇంజనీరింగ్ విభాగంలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా బాధ్యతల్ని నిర్వర్తిస్తున్న ఆదిలాబాద్కు చెందిన పోరెడ్డి చైతన్య అక్షర మన స్టూడియోలో ఉన్నారు. మరి వారికి సంబంధించిన ఈ పరిశోధన అనుభవాలు, వారి ఉద్యోగ ప్రయత్నం, ఫలితం, వీటన్నింటికి సంబంధించి ఇప్పుడు మనతో పంచుకుంటారు. నమస్కారం చైతన్య అక్షర గారు.
నమస్తే అండి.
అయితే ముందుగా మీ విద్యాభ్యాసంతోని మొదలు పెడదాం. ముందు మీ ప్రాథమిక ఉన్నత విద్యాభ్యాసం ఎక్కడ కొనసాగింది, ఎట్లా మీరు ఇంజనీరింగ్ వైపు మళ్ళీండ్రు, ఆ వివరాలు చెప్పండి.
ప్రాథమిక ఉన్నత విద్యాభ్యాసము ఇక్కడ ఆదిలాబాద్లోనే చేశాను. తర్వాత ఇంటర్మీడియట్ అండ్ బీటెక్ హైదరాబాద్లో చేశాను. సో బీటెక్ తర్వాత మళ్ళీ నేను డైరెక్ట్గా పిహెచ్డిని సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో కొనసాగించాను, అరౌండ్ 5 ఇయర్స్. దాని తర్వాత నేను ఇప్పుడు ప్రస్తుతానికి మహీంద్రా యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా department of electrical and computer ఇంజనీరింగ్లో పనిచేస్తున్నాను.
అయితే ఇప్పుడు మీరు ఇంజనీరింగ్ పూర్తయిన తర్వాత PhD చేసి ఉద్యోగంలో చేరామన్నారు కదా, మరి PhD చేయాలంటే ఎంటెక్ చేయాల్సిన అవసరం ఉంటుందేమో కదా, మరి మీరేమో బీటెక్తోనే PhD చదివానంటున్నారు కదా, ఇది ఎట్లా సాధ్యమైంది చెప్తారా?
బీటెక్తోని డైరెక్ట్గా PhD అనేది నేను బీటెక్ చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని సెంట్రల్ యూనివర్సిటీస్లో అండ్ ఐఐటీస్లో డైరెక్ట్గా త్రూ గేట్ అనేది సాధ్యమైంది. సో నేను గేట్ క్వాలిఫై అయిన తర్వాత ఇంటర్వ్యూ చేసిన తర్వాత సెంట్రల్ యూనివర్సిటీలో PhD పొందాను.
మోస్ట్లీ అన్ని యూనివర్సిటీస్లలో ఇప్పుడు అది సాధ్యమవుతుంది, బీటెక్ తర్వాత పిహెచ్డి. పిహెచ్డి చేయడానికి మీరు ఎంటెక్ తర్వాత పిహెచ్డి చేయొచ్చు, లేదంటే ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ పిహెచ్డి చేయొచ్చు. ఇప్పుడు బీటెక్ తర్వాత పిహెచ్డి డైరెక్ట్గా అవకాశాన్ని కల్పిస్తున్నారు.
అయితే ఇప్పుడు ఈ రకంగా బీటెక్తోని పిహెచ్డి చేయడానికి అవకాశం కల్పిస్తున్నారని చెప్పారు కదా, మరి ఇది ఎక్కడ, అంటే అన్ని యూనివర్సిటీల్లో ఇలాంటి అవకాశాలు ఉన్నాయా? ఎక్కడెక్కడ మనకు అందుబాటులో ఉన్నది? దానికి సంబంధించిన సమాచారం చెప్తారా?
ఇప్పుడు మోస్ట్లీ అన్ని యూనివర్సిటీస్లలో ఇది అవకాశాన్ని అందిస్తున్నారు త్రూ గేట్ ద్వారా. అండ్ ఐఐటీస్లో మేబీ ఒక 10-15 ఇయర్స్ నుండే అది అవైలబుల్గా ఉంది, బీటెక్ తోని పిహెచ్డి. సెంట్రల్ యూనివర్సిటీస్లలో కూడా అప్పుడు అవైలబుల్గా ఉంది. ఇప్పుడు ప్రైవేట్ యూనివర్సిటీస్ కూడా దాన్ని యూజీసీ అనేది దాన్ని ఓకే చేస్తే ఇప్పుడు ప్రైవేట్ యూనివర్సిటీస్ కూడా బీటెక్ తర్వాత పిహెచ్డి అని అందిస్తున్నాయి.
అంటే ఎట్లా మనం దానికి సంబంధించి ఏమైనా ప్రత్యేకంగా ఎగ్జామ్ రాయాల్సి ఉంటుందా బీటెక్ తర్వాత మనం పిహెచ్డిలో చేరాలంటే?
అంతకుముందు సిఎస్ఐఆర్ నెట్ అనేది ఒకటి ఉంటుండే బీటెక్ తర్వాత పిహెచ్డికి, లేదంటే గేట్ ద్వారా. ఇప్పటికి కూడా గేట్ స్కోర్ చూసి వాళ్ళని ఇంటర్వ్యూ చేసి తీసుకుంటున్నారు.
నేరుగా గేట్ మార్కుల్ని బట్టి వాళ్ళకి అడ్మిషన్ దొరుకుతుంది.
అవును.
అయితే ఇప్పుడు మీరు ఇంజనీరింగ్ చేసిన తర్వాత ఉద్యోగంలో చేరకుండా అసలు పరిశోధన వైపు వెళ్ళాలని ఎందుకు అనిపించింది? మీరు సాఫ్ట్వేర్ కాకుండా ఇటు పరిశోధన వైపు వచ్చిండ్రు కదా, ఇదే ఇంజనీరింగ్ విభాగంలో ఎందుకు అలా?
నేను బీటెక్ ఎలక్ట్రానిక్స్లో చేస్తున్నప్పుడు నేను కొన్ని కొన్ని ప్రాజెక్ట్స్ దాన్ని పరిశోధిస్తున్నప్పుడు, నేను సొంతంగా ఒక ప్రాజెక్ట్ చేస్తున్నప్పుడు నాకు ఈ పరిశోధన అనే దానిపైన ఆసక్తి కలిగింది. దాని ద్వారా నేను పరిశోధనలోకి వెళ్ళాలని అనుకొని ఇలా బీటెక్ తర్వాత అప్లై చేయడం స్టార్ట్ చేస్తే అప్పుడు గేట్ స్కోర్తోని యూనివర్సిటీలో జాయిన్ అయ్యాను.
అయితే ఇప్పుడు అట్లా మీరు పిహెచ్డి వైపు అంటే పరిశోధనల వైపు మళ్ళాలన్న ఆసక్తితోని ఆ రంగంలోకి వచ్చిన తర్వాత మీరు పిహెచ్డిలో పరిశోధన అంశంగా ఎంచుకున్న అంశం ఏమి? ఇప్పుడు మీరు ఏదైతే పరిశోధన చేసిన అంశం ఉన్నదో ప్రస్తుత సమాజానికి దానివల్ల ఏ రకమైన ప్రయోజనం చేకూరుతుంది, ఎట్లా ఉపయోగపడుతుందని మీరు అనుకుంటున్నారు?
నేను పిహెచ్డి ఎలక్ట్రానిక్ సైన్స్ అనే విభాగంలో అంశం అనేది సిలికాన్ కార్బైడ్ అనే ఒక మెటీరియల్ని మనం మెమొరీ డివైజ్లలో లేదంటే డయోడ్స్లలో ఎలా యూజ్ చేస్తాము అనే అంశం పైన నేను పరిశోధన చేశాను. సో అందులో మెమొరీ చాలా టైప్స్ ఆఫ్ మెమొరీస్ ఉంటాయి. అందులో ఇప్పుడు మనం నార్మల్గా మన ఫోన్లలో వాడేవి ఎస్రామ్, డిరామ్, కంప్యూటర్లో కూడా ఎస్రామ్, డిరామ్, ఫ్లాష్ అనేది మన పెన్ డ్రైవ్స్లలో వాడతాము. సో ఇవన్నిటినీ మనము ఏదైనా రీప్లేస్ చేయొచ్చా, నాన్ వోలటైల్ మెమొరీ అనేది, అంటే ఇంకా స్కేలింగ్ చేయొచ్చా, లేదంటే ఇంకా హై స్పీడ్ లో పవర్గా ఏదైనా చేయొచ్చా అని ఆలోచిస్తున్నప్పుడు రెసిస్టివ్ ర్యాండమ్ యాక్సెస్ మెమొరీ అనేది ఒక kind of non volatile memory. అది మనకి ఎక్కువ స్పీడ్, తక్కువ పవర్ కన్జంప్షన్ అనేది యూజ్ అవుతుంది. సో that మనము ఇప్పుడు యూజ్ చేస్తున్న ఈ ఎస్రామ్, డిరామ్, ఫ్లాష్ కాకుండా రెసిస్టివ్ ర్యాండమ్ యాక్సెస్ మెమొరీని మనం మన ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్లో రీప్లేస్ చేయొచ్చు అనే అంశం పైన చేపట్టాను. ఈ సిలికాన్ కార్బైడ్ అనేది ఏంటంటే ఈ మెటీరియల్ అనేది హై థర్మల్ కండక్టివిటీ ఉంటుంది అండ్ హై సాచురేషన్ వెలాసిటీ ఉంటుంది. సో దీన్ని నార్మల్ సిలికాన్ బేస్డ్ డివైజెస్ మనం ఏవైతే మన కంప్యూటర్స్లలో, ల్యాప్టాప్స్లలో లేదంటే మన ఫోన్లలో వాడుతున్నామో దాన్ని రీప్లేస్ చేస్తే మనకు ఎక్కువ పవర్ అండ్ హార్ష్ ఎన్విరాన్మెంట్స్లలో యూజ్ చేయగలము అనే ఒక ఐడియాతోని దీన్ని చేపట్టాము. దాంట్లో మేము ఏం చేసాము అని అంటే ఒక సింపుల్ కాస్ట్ ఎఫెక్టివ్ టెక్నిక్తోని స్పట్టరింగ్ అనే ఒక టెక్నిక్ తీసుకొని కార్బన్ పీసెస్ని సిలికాన్ టార్గెట్ పైన పెట్టేసి మేము స్పట్టరింగ్ చేయడం జరిగింది అండ్ రూమ్ టెంపరేచర్లో. దీంతో ఏమవుతుంది అని అంటే మీరు ఫ్యూచర్లో మీకు ఏమైనా ఫ్లెక్సిబుల్ వేరబుల్ డివైసెస్ కావాలి అని అంటే ఇటువంటి పద్ధతిని యూస్ చేసుకొని మీరు కాస్ట్ ఎఫెక్టివ్గా ఈ ఫ్లెక్సిబుల్ లేకపోతే వేరబుల్ డివైజెస్కి ఇవి యూస్ చేసుకోవచ్చు. సో ఇవి మేము ప్రాథమికంగా అనుకున్న అంశాలు. సో that అది సమాజానికి యూజ్ అవుతుంది.
అయితే ఇవి కాకుండా మీరు ఇంతవరకు చేసిన పరిశోధనలు ఏమేమి ఉన్నాయి, వాటికి సంబంధించిన వివరాలు కూడా పంచుకుంటారా మా శ్రోతలతో?
నేను ఇప్పటి వరకు 6 పరిశోధన పత్రాలు ఇంటర్నేషనల్ జర్నల్స్లలో ప్రచురించబడ్డాయి. అలాగే 4 conference presentations, international conference presentations ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం నా దగ్గర ఒక PhD student work చేస్తున్నారు on the high electron mobility transistor అనే డివైస్ పైన. అదేంటంటే మనకి ఇప్పుడు కమ్యూనికేషన్స్లలో ఎక్కువ band width, high data rate కావాలి, మనకి స్పీడ్ ఎక్కువ కావాలి. సో ఇప్పుడున్న డివైజెస్ కాకుండా మనం ఇంకేదైనా డివైస్ వాడచ్చు అని అంటే ఈ హై ఎలక్ట్రాన్ మొబిలిటీ ట్రాన్సిస్టర్ అనేది యూస్ చేయొచ్చు. అండ్ ఇద్దరు ఎంటెక్ ప్రాజెక్ట్స్ కూడా జరుగుతున్నాయి.
అయితే ఇప్పుడు మీరు ఒక పూర్వ పరిశోధన విద్యార్థినిగా, అట్లాగే అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్నటువంటి ఇంజనీరింగ్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరైనా పరిశోధనలు చేయాలి అనుకున్నప్పుడు వారికి మీరు ఇచ్చే సూచన, సలహా?
మీరు బీటెక్ ఎప్పుడైతే స్టార్ట్ చేస్తారో అప్పుడు ఓన్లీ మీరు పుస్తక పఠనం అనేదే ఒక ధ్యేయంగా కాకుండా మీరు అనలైజింగ్ స్కిల్స్ అవన్నీ పెంచుకొని మీ ప్రాజెక్ట్స్ని సొంతంగా డెవలప్ చేస్తూ ఉంటే మీరు మీ ఓన్గా ఏదైనా ఒక స్టార్టప్ అయినా స్టార్ట్ చేయొచ్చు, లేదన్నా అంటే ఏదన్నా రీసెర్చ్ ఓరియంటెడ్ దానిపైన వెళ్ళి ఏదో ఒక పేటెంట్ అయినా తీసుకోవచ్చు. అండ్ మీరు ఓపెన్గా ఉండాలి, ఏదైనా మనం ఫేస్ చేయగలుగుతాం అనే దానికి ఎదుర్కోవడానికి
ఎదుర్కోవడానికి సిద్ధంగా ఏదైనా సవాలు ఎదురైనా దాన్ని తట్టుకొని ఎదుర్కొని నిలబడేందుకు సిద్ధమై ఉండాలి.
అవును.
అయితే మీరు ఈ ఇంజనీరింగ్ విభాగంలో ఇదొక ప్రాసెస్, అంటే దీర్ఘకాలికంగా కొనసాగే ప్రక్రియ. ఇందులో ముఖ్యంగా ఈ ఇంజనీరింగ్, అందులో ఇంకా పరిశోధన రంగంలో కొనసాగినరు. ఒక మహిళగా మీరేమైనా సవాళ్లను ఎదుర్కొన్నారా? ఎదురైనాయా? ఎదురైతే వాటిని ఎట్లా అధిగమించి మీ లక్ష్యాన్ని చేరుకున్నారు?
నేను పిహెచ్డి చేస్తున్నప్పుడు క్లీన్ రూమ్ అనే, ఇప్పుడు నేను డివైజెస్ మేకింగ్ మ్యానుఫ్యాక్చరింగ్లో పనిచేయాలి. సో దానికి క్లీన్ రూమ్ అనే ఒక క్లాస్ 100, క్లాస్ 1000 అనే క్లీన్ రూమ్స్ ఉంటాయి. అవి అప్పుడు ఓన్లీ సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లోనే ఉండింది అప్పుడు. సో అప్పుడు నేను ఏదైనా డివైస్ చేస్తున్నప్పుడు మనము ఎక్కువ ఎక్కువ బరువులు ఉన్న ఇన్స్ట్రుమెంట్స్ని లేపాలి, అండ్ నాకంటే ఎత్తైన ఉన్న ఇన్స్ట్రుమెంట్స్ని నేను హ్యాండిల్ చేయగలగాలి. అయినా నేను ఆ ఇబ్బంది నేను ఇబ్బందిగా ఫీల్ కాకుండా నేను పరిశోధన చెయ్యాలి అనే ఇష్టంతోనే చేస్తున్నాను కాబట్టి అంతగా ఏమీ ఇబ్బందిగా అనుకోలేదు. అండ్ మహిళలు ఏదైనా సాధించగలుగుతారు.
సాధించవచ్చు. ఇప్పుడు ఆకాశమే హద్దు, అన్ని రంగాల్లో మహిళలు వెళ్తున్నారు కాబట్టి ఆ భయం బిడియం అక్కర్లేదు. అన్నిట్లో కూడా సమానంగా పురుషులతో పోటీపడి మన లక్ష్యాన్ని చేరుకునేందుకు ప్రయత్నాలు చేయొచ్చు అంటారు.
అవును.
అయితే ఇప్పుడు దాదాపు కొన్ని అంశాల్లో మీరు పరిశోధనలు చేసి దానికి సంబంధించిన పరిశోధన పత్రాల్ని కూడా సమర్పించిండ్రు. అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఉద్యోగంలో బాధ్యతల్ని నిర్వర్తిస్తున్నారు. మరి ఈ మీ గమనం ఇక్కడ వరకు ఆగుతుందా? ఇంకా భవిష్యత్తులో మీకు ఇంకేమైనా లక్ష్యం, ఇంకా పలానా లక్ష్యాన్ని చేరుకోవాలి, ఇంకా పలానా అంశాల్లో నేను పరిశోధించాల్సింది, పరిశోధనలు చేయాల్సింది ఉంది అని అట్లా ఏమైనా నిర్దేశించుకున్న గమ్యాలు, లక్ష్యాలు ఏమైనా ఉన్నాయా?
ఇది ఇంతటితోనే ఆగిపోకుండా ఇంకా నా పరిశోధనలను నేను కొనసాగించాలి. నేను ఈ డివైజెస్ అనే అంశం పైనే నిలబడకుండా దాన్ని ఇంటర్ డిసిప్లినరీ రీసెర్చ్, దాన్ని లైక్ బయోసెన్సార్స్లలో ఎలా యూస్ చేయొచ్చు ఈ డివైజెస్ని, లేదని అంటే అప్లికేషన్స్ లైక్ క్యాన్సర్ ట్రీట్మెంట్ అప్పుడు ఎలా ఈ డివైజెస్ ఎక్కడ యూజ్ అవుతాయి, అటువంటి అంశాలపైన నేను నా పరిశోధనని కొనసాగించాలని అనుకుంటున్నాను.
చాలా సంతోషం చైతన్య అక్షర గారు. మీరేదైతే ఒక లక్ష్యం, గమ్యం ఏర్పాటు చేసుకొని దాని సాధన కోసం ముందుకు సాగుతున్నారో మీ ఆ లక్ష్యం, గమ్యాన్ని చేరుకోవాలని, అలాగే మున్ముందు మీరు చేపట్టే పరిశోధనలు కూడా ఫలవంతమై ఆ ఫలాలు సమాజ ప్రగతికి దోహదపడాలని ఆకాంక్షిస్తూ మీ ఈ అనుభవాల్ని మాతో ఇలా పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
Thank you అండి.
చౌరస్తా విద్యా ఉద్యోగ మార్గదర్శి, బీటెక్తో పీహెచ్డీకి అవకాశాలు మహేంద్ర యూనివర్సిటీ అసిస్టెంట్ ప్రొఫెసర్ పోరెడ్డి చైతన్య అక్షరతో కె లెనిన్ పెట్టిన ముచ్చట అది.
శ్రోతలు, మేం ప్రసారం చేస్తున్న కార్యక్రమాల్లోని చాలా వాటిని మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంచుతున్నాం. ఒకవేళ మీరు ప్రసార సమయంలో వినలేకపోయినా, మళ్ళీ మళ్ళీ వినాలి అనుకున్నా, ఈ కార్యక్రమాన్ని మీ వాళ్లకు వినిపించాలి అనుకుంటే మా యూట్యూబ్ ఛానల్ Akashvani Adilabad 100.2 FMలో అందుబాటులో ఉంటుంది. వినుండ్రి, వినిపియుండ్రి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.